ఆధ్యాత్మిక స్నేహ వృక్ష అందరికీ వందనాలండి సర్వజనులకు రక్షణార్థమైన మొహన్నత విద్య బైబిల్ వాక్యము ద్వితీయోపదేశ కాండము ఏడవ అధ్యాయము నీవు స్వాధీనపరచుకొనబో దేశములోనికి నీ దేవుడైన యహోవా నిన్ను చేర్చి బహు జనములను అనగా సంఖ్యకును బలమునకును నిన్ను మించిన హిత్తీయులు గిర్గాషీయులు అమోరీయులు కనానీయులు పెరిజ్జీయులు హివీయులు యబూసీయులను ఏడు జనములను నీ ఎదుటి నుండి వెళ్ళగొట్టిన తర్వాత నీ దేవుడైన యహోవా వారిని నీకు అప్పగించినప్పుడు నీవు వారిని హతము చేయవలను వారిని నిర్మూలము చేయవలను వారితో నిబంధన చేసుకొనకూడదు వారిని కరుణింపకూడదు నీవు వారితో వియమందకూడదు వాని కుమారునికి నీ కుమార్తెని ఇయ్యకూడదు నీ కుమారు వాని కుమార్తెను పుచ్చుకొనకూడదు నన్ను అనుసరింపకుండా ఇతర దేవతలను పూజించినట్లు నీ కుమార్ని వారు మళ్లించుతురు అందును బట్టి యహోవా కోపాగ్ని నీ మీద రగులుకొని ఆయన నిన్ను త్వరగా నశింపచేయును కావున మీరు వారికి చేయవలసినది ఏమనగా వారి బలిపీఠములను పడద్రోసి వారి విగ్రహములను పగులగొట్టి వారి దేవతా స్తంభములను నరికివేసి వారి ప్రతిమలను అగ్నితో కాల్చవలెను నీవు నీ దేవుడైన యహోవాకు ప్రతిష్ఠిత జనము నీ దేవుడైన యహోవా భూమి మీదనున్న సమస్త జనముల కంటే నిన్ను ఎక్కువగా ఎంచి నిన్ను తనకు స్వకీయ జనముగా ఏర్పరచుకొనెను మీరు సర్వ జనముల కంటే విస్తార జనమని యహోవా మిమ్మను ప్రేమించి మిమ్మును ఏర్పరచుకొనలేదు సమస్త జనముల కంటే మీరు లెక్కకు తక్కువే కదా అయితే యహోవా మిమ్మను ప్రేమించువాడు గనుకను తాను మీ తండ్రులకు చేసిన ప్రమాణమును నెరవేర్చువాడు గనుకను యహోవా బాహుబలము చేత మిమ్మను రప్పించి దాసుల గృహములో నుండి ఐగుప్తు రాజైన ఫరో చేతిలో నుండి మిమ్మును విడిపించెను కాబట్టి నీ దేవుడైన యహోవా తానే దేవుడనియూ తన్ను ప్రేమించి తన ఆజ్ఞలను అనుసరించి నడుచుకుని వారికి తన నిబంధన స్థిరపరచువాడను వేయి తరముల వరకు కృపుచూపు వాడును నమ్మదగిన తగిన తన్ను ద్వేషించు వారిలో ప్రతి వాని బహిరంగముగా నశింపచేయుటకు వానికి తగిన దండను విధించువాడనియూ నీవు తెలుసుకొనవలను ఆయన తన్ను ద్వేషించువాని విషయము ఆలస్యం చేయక బహిరంగముగా వానికి దండను విధించును కాబట్టి నేడు నేను నీకు ఆజ్ఞాపించు ధర్మము అనగా విధులను కట్టడలను మీరు అనుసరించి నడుచుకొనవలెను మీరు ఈ విధులను విని వాటిని అనుసరించి నడుచుకొనిన ఎడల నీ దేవుడైన యహోవా తాను నీ పితరులతో ప్రమాణము చేసిన నిబంధనలు నెరవేర్చి నీకు కృపచూపును ఆయన నిన్ను ప్రేమించి ఆశీర్వదించి అభివృద్ధి చేసి నీకిచ్చదనని నీ పితరులతో ప్రమాణము చేసిన దేశములో నీ గర్భఫలమును నీ భూఫలమైన నీ సస్యమును నీ ద్రాక్షారసమును నీ నూనెను నీ పశువుల మందలను నీ గొర్రెల మందలను మేకల మందలను దీవించును సమస్త జనముల కంటే ఎక్కువగా నీవు ఆశీర్వదింపబడదువు నీలో మగవానికే గాని ఆడుదానికే గానీ గొడ్డుతనం ఉండదు నీ పశువుల్లో నీ పశువుల్లోనైనా నుండదు యహోవా నీ యొద్ధ నుండి సర్వ రోగములను తొలగించి నీ వెరిగి ఉన్న ఐగుప్తులోని కఠినమైన క్షయవ్యాధులన్నిటినీ నీకు దూరపరిచి నిన్ను ద్వేషించి వారందరి మీదికే వాటిని పంపించును మరియు నీ దేవుడైన యహోవా నీకు అప్పగించున్న సమస్త ప్రజలను నీవు బొత్తిగా నాశనము చేయదువు నీవు వారిని కటాక్షింపకూడదు వారి దేవతలను పూజింపకూడదు ఏలయనగా అది నీకు ఉరియగును ఈ జనములు నాకంటే విస్తారముగా ఉన్నారు నేను ఎట్లు వారిని వెళ్ళగొట్టగలనని నీవనుకుందివేమో వారికి భయపడకము నీ దేవుడైన ఐగుప్తు దేశం అంతటికి నీ చేసిన దానిని అనగా నీ దేవుడైన యహోవా నిన్ను రప్పించినప్పుడు నీ కన్నులు చూసిన గొప్ప శోధనలను చూచక్రియలను మహత్కార్యములను బాహుబలమును చాచిన చేతిని బాగుగా జ్ఞాపకం చేసుకునుము నీకు భయం పుట్టించుచున్న ఆ జనులకు అందరికీ నీ దేవుడైన యహోవా అలాగే చేయను మరియు మిగిలిన వారును నీ కంటబడక దాగిన వారును నశించు వరకు నీ దేవుడైన యహోవా వారి మీదికి పెద్ద కందిరీగలను పంపును వారిని చూచి జడియవద్దు నీ దేవుడైన యహోవా నీ మధ్య నున్నాడు ఆయన భయంకరుడైన మహాదేవుడు నీ దేవుడైన యహోవా నీ ఎదుట నుండి క్రమక్రమంగా ఈ జనుములను తొలగించును అడవి మృగములు విస్తరించి నీకు బాధకములుగా ఉండవచ్చును గనుక వారిని ఒక్కమారే నీవు నాశనము చేయతగదు అది నీకు క్షేమకరము కాదు అయితే నీ దేవుడైన యహోవా వారిని నీకు అప్పగించి వారిని నశింపజేయు వరకు వారిని బహుగా తల్లడిల్ల చేయును ఆయన వారి రాజులను నీ చేతికి అప్పగించును నీవు ఆకాశం క్రింద నుండి వారి నామమును నశింపజేయవలను నీవు వారిని నశింపజేయు వరకు ఏం ఏ మనుషును నీ ఎదుట నిలవలేకపోవును వారి దేవతల ప్రతిమలను మీరు అగ్నిచేత కాల్చివేయవలను వాటి మీద ఉన్న వెండి బంగారంను అపేక్షింపకూడదు నీవు దాని వలన చిక్కుబడదువేమో గనుక దానిని తీసుకొనకూడదు ఎలయనగా అది నీ దేవుడైన ఎహోవాకు హేయము దాని వలె నీవు శాపగ్రస్తుడవు కాకుండా నీవు హేయమైన దానిని ఇంటికి తేకూడదు అది శాపగ్రస్తమే గనుక దాని పూర్తిగా రోసి దాని ఎందు బొత్తిగా అసహ్య పడవలను ఈ మాటలు విన్న వారందరినీ దేవుడు దీవించి గాక ఆమె